Praise Lord. ఈరోజు మీకోసం దేవు జీవము గల దేవుని మాట మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనము. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. పేతురు క్రీస్తును వెంబడించటం మొదలుపెట్టినప్పుడు అతనికి యేసుక్రీస్తు ఎవరు అన్న సత్యం పూర్తిగా అర్థం కాలేదు. కొంతకాలం ఆయన ద- ఆయనను దగ్గరగా వెంబడించిన తర్వాత పేతురు యొక్క సాక్ష్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన యేసుతో చెప్పినటువంటి మాట, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెబుతున్నాడు. సో ఇక్కడ పేతురు దేవుణ్ణి వెంబడించటంలో అతడు దేవుణ్ణి మెస్సియాగా, రక్షకునిగా ఆయన గుర్తించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ మాటలు వింటుండగా నీవు యేసు క్రీస్తును ఎలా నీ జీవితంలో నీవు గుర్తిస్తున్నట్లుగా నీకు అనిపిస్తూ ఉంది? ఆశీర్వాదాలు ఇచ్చేవాడుగా, రోగాలను రూపుమాపేటటువంటి వాడుగా, అకరతల అవసరతలు తీర్చేటటువంటి వాడిగా, లేకపోతే ఏవో భౌతిక సంబంధమైనటువంటి వనరులన్నింటినీ కూడా సమకూర్చేవాడిగా, ఇవన్నీ కూడా నిజమే కావచ్చు. అయినప్పటికీ కూడా ఆయన వచ్చినటువంటి మొట్టమొదటి ఉద్దేశం ఏంటంటే నిన్ను నన్ను మనందరినీ కూడా మన పాపముల నుండి విడిపించటానికి, రక్షించటానికి ఆయన సజీవుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు. ఈ అనుభవంలోనికి నీ నా ఆత్మీయ జీవితాలు నడిచి వెళ్ళాలి, నీ నా ఆత్మీయ జీవితాలు అభివృద్ధి పొందాలి. కాబట్టి యేసు యొక్క గుర్తింపు నీ జీవితంలో నీవు ఎలాగున కనుగొంటూ ఉన్నావు? ఆలోచన చెయ్యి, పరిశీలన చేసుకో. పేతురు లాంటి అనుభవాలను సంపాదించుకోవడానికి ప్రార్థించు. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. పేతురు లాంటి గొప్ప అనుభవాలతో నిన్ను వెంబడించటానికి నీ కృపను మాకు దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.